యోహాను సువార్త 2వ అధ్యాయంలో ఒక చిన్న మాట చదువుకొని మనం ముందుకెళ్దాం. 2వ అధ్యాయము 5-6 వచనాలు చూడండి.
ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పునది చేయుడనెను.
మళ్ళీ ఒకసారి చదువు తల్లి.
ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పునది చేయుడనెను.
చాలు. క్రొత్తగా బైబిల్ పట్టుకున్న వాళ్ళు సైతం యోహాను సువార్త చదివితే 2వ అధ్యాయంలోనే ఈ సంభవం ఉంది. కానా అనే ఊరిలో ఓ వివాహ కార్యక్రమానికి యేసు ప్రభు ఆయన శిష్యులు పిలువబడతారు. అక్కడికి వెళ్ళినప్పుడు ఆ విందులో మరి ద్రాక్షరసం అయిపోయినప్పుడు అసలు విందు కోసం పిలిచిన పెద్ద ఆయన ఇంకా రాలేదని అప్పట్లో విందుకు ఆహ్వానించినప్పుడు ద్రాక్షరసం ఇవ్వటం అనేది మర్యాద. కానీ పిలువబడిన ముఖ్య విందు ప్రధాని రాకమునిపే ద్రాక్షరసం మొత్తం అయిపోవడం, అయిపోయిన ద్రాక్షరసాన్ని బట్టి వారు టెన్షన్ పడి విందు ప్రధానికి ఏమి ఇవ్వాలి, ఎలా చేయాలని వారు ఇబ్బంది పడుతూ ఉంటే యేసు తల్లి అయిన మరియా ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా ద్రాక్షరసం అయిపోయిందంట, నీవేమైనా చేయగలవా అని ఆయన అడుగుతుంది. అప్పుడు ఆయన అంటాడు, అమ్మా నాతో నీకేం పని, నా సమయం ఇంకా రాలేదు అంటాడు. ఆమె ఆయన అడుగుతుంది, ద్రాక్షరసం అయిపోయిందంట, నువ్వేమైనా చేయగలవా? యేసు ప్రభు అంటాడు, నాతో నీకేం పని, నా సమయం ఇంకా రాలేదు అంటాడు. సమయం ఇంకా రాలేదు అన్నాడంటే ఇక్కడ ఏదో కార్యం ఉందని ఆమె గ్రహించి పరిచారకుల్ని పిలుచుద్ది. అక్కడ పనిచేసే వాళ్ళని పిలిచి, ద్రాక్షరసం అయిపోయిందని మీరు ఇబ్బంది పడుతున్నారు కదా, టెన్షన్ పడొద్దు, ఆయన్ని కనిపెట్టండి. యేసు ప్రభు వైపు చూపి ఆయన్ని కనిపెట్టండి, ఆయన మీతో చెప్పునది చేయుడి అంటదామె. ఇక ఆ మాట తీసుకుని వాళ్ళు ఆయన ఎటుపోతే అటు ఆయన్ని అనుసరిస్తూ ఉంటారు, ఆయనకెళ్ళే చూస్తూ ఉంటారు. ఆయన ఏం చెబితే అది చేయటానికి. యేసు ప్రభు వారు కొంతసేపు అయిన తర్వాత వాళ్ళతో మాట్లాడతాడు. ఆ రాతి బాణాల నిండా నీళ్లు నింపండి అంటాడు. ద్రాక్షరసపు బాణాల నిండా నీళ్లు నింపమంటాడు. వాళ్ళు ఏం మాట్లాడకుండా వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి అంచుల మట్టుకు నింపిరి అని రాసి ఉంటుంది.
ఎంతవరకు నింపాలన్న ప్రశ్న ఇలా. ఆ బాణల నిండా నీళ్లు నింపండి అన్నాడు, తీసుకొచ్చి నింపేశారు. సగం నింపమంటావా, ముప్పావు నింపమంటావా, పాతిక భాగం నింపమంటావా, అంచుల మట్టుకు నింపమంటావా అని అడగడానికి ప్రశ్న ఉంది అక్కడ. కానీ అడగలా, నింపమన్నాడు, నింపేశారు. ఈలోపు విందు ప్రధాని వచ్చిన కోలాహలం కనపడుతుంది అక్కడ. మరి విందు ప్రధాని అంటే విందు మొత్తానికి ముఖ్యుడైన వ్యక్తి అన్నమాట. మరి ఆయనకి ద్రాక్షరసం ఇవ్వాలి. అప్పుడు యేసు ప్రభు వారు అంటాడు, మీరు నింపినటువంటి ఆ బాణలో, ఆ రాతి బాణలో నుండి మీరు నింపిన వాటిని తీసుకెళ్ళి అతనికి ఇవ్వండి అంటాడు. ఏమి నింపారు వాళ్ళు? నీళ్లు. వచ్చిన అతిథికి అప్పట్లో నీళ్ళు ఇవ్వటం మర్యాద కాదు, ఒక రకంగా చెప్పాలంటే అవమానం, తృణీకారం. అందరికీ ద్రాక్షరసం ఇచ్చి ముఖ్యుడైన వానికి నీళ్ళు ఇస్తారా? కోపడ్డు. కానీ ప్రభు అంటాడు, అవి తీసుకెళ్ళి అతనికి ఇవ్వండి అంటాడు. వాళ్ళు ఏం మాట్లాడరు. మరియమ్మ ముందే చెప్పింది కదా, ఆయన మీతో చెప్పినది చేయండి అని. అలాగ వెళ్ళి ఆ పాత్రను ముంచి ఆ నీళ్లతో ఉన్న పాత్రని తీసుకెళ్ళి విందు ప్రధాని చేతికి ఇస్తారు. అతను చేతిలోకి అవి తీసుకోగానే మధురమైన ద్రాక్షరసముగా మారిపోతాయి. అవి ద్రాక్షరసం కాదు, నీళ్ళని తెచ్చి పోసిన వాళ్ళకి తెలుసు, ముంచి తీసుకెళ్ళిన వాళ్ళకి తెలుసు. కానీ విందు ప్రధాని ఆ పాత్రను తన చేతిలోకి తీసుకొని ఒక గుక్క తాగి, అబ్బా ఇది మామూలు సంగతి కాదు. సహజంగా అందరూ ముందు వచ్చిన వాళ్ళకి ఏం పోస్తారు? మంచి రసము పోసి, జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసం పోస్తారు. నీవైతే ఎప్పటి వరకు నా కోసం మంచి ద్రాక్ష రసమును ఉంచావు అన్నాడు. అది ద్రాక్ష రసం కాదు, మంచి నీరు. కానీ నీరు ద్రాక్ష రసముగా మార్చబడినటువంటిది ఒక సూచక క్రియ. శిష్యులు చూశారు, ముంచుకెళ్ళి తీసుకెళ్ళి చిన్న పరిచారకులు చూశారు, కానీ విందు ప్రధానికి తెలియదు. కానీ అతను మాత్రం దాన్ని ద్రాక్షరసం అంటున్నాడు, అది కూడా మధుర ద్రాక్షరసం అంటున్నాడు. ఏం జరిగింది? ఒక సూచక్రియ జరిగింది. నిజంగా ఈ చేతిలో నుండి ఆ చేతిలోకి ఆ పాత్ర వెళ్ళేటప్పటికి అది మారిపోయింది, నిజంగానే ద్రాక్షరసం అయిపోయింది. ఇది యేసుక్రీస్తు చేసినటువంటి సూచక క్రియలలో మొదటిది అని రాస్తుంది బైబిల్లో. యేసు ప్రభువారు ఆ సూచక క్రియ చేయడానికి పరిచారకులు కూడా తమ విశ్వాసాన్ని చాటారు. మరియమ్మ ఏ మాట అయితే చెప్పిందో ఆ మాటని వాళ్ళు అనుసరించి ప్రవర్తించారు. బాగా వినండి. ఆమె ఏం చెప్పిందంటే, ఆయన మీతో చెప్పునది చేయండి అంది. ఇక ఏం మాట్లాడకుండా ఆయన ఏం చెబితే చేయటానికి తమను తాము సిద్ధపరచుకున్నారు. చెప్పింది చెప్పినట్టు చేశారు, అద్భుతం జరిగింది.
ఈ ఒక్క చోటే కాదు, దేవుడు చెప్పిన మాట చెప్పినట్లు చేసిన ప్రతి చోట కూడా ఒక బలమైన కార్యమే జరిగినట్టు బైబిల్లో మనకి సాక్ష్యాలు ఉన్నాయి. హల్లెలూయా. యోహాను సువార్తలోని 9లో మీరు చూస్తే, పుట్టినది మొదలుకొని గ్రుడ్డివాడైన మనుషుని పిలిచి నేల మీద ఉమ్మి వేసి ఆ ఉమ్మిని బురద చేసి ఆ బురద తీసి గుడ్డివాని కండ్లకు రాసి, నీవు వెళ్ళి సిలోయమను కోనేట్లో నీ కళ్ళను కడుక్కొని చూపు పొందు అంటాడు. సిలోయమను కోనేట్లోకి వెళ్ళి నీ కళ్ళు కడుక్కొని చూపు పొందు అంటే అతడు అలాగే ప్రభు చెప్పినట్లు వెళ్ళి సిలోయమను కోనేట్లో కళ్ళు కడుక్కొని చూపు పొంది స్వస్థత పొందుతాడు ఆయన. అది యోహాను సువార్త 9లో మీకు దొరుకుతుంది. అలాగే లూకా సువార్తలో మీరు చూస్తే 10 మంది కుష్ఠరోగుల గురించినటువంటి ఉదంతం మాట్లాడతాడు. యేసు ప్రభుని 10 మంది కుష్ఠరోగులు ఎదుర్కొంటారు. ఆయనకు దూరమున నిలిచి, ప్రభువా, మేము కుష్ఠరోగులం నాయన, పాళెమునకు వెలపడ నివసిస్తున్నాం, దయచేసి మమ్మల్ని శుద్ధుల్ని చేయి అని అడుగుతారు. అప్పుడు యేసు ప్రభు అంటాడు, మీరు వెళ్ళి యాజకునికి కనపరుచుకోండి. అంటే ఏంటి? యాజకుడికి ఎవరు కనపరుచుకోవాలంటే జబ్బు తగ్గినోడు కనపరుచుకోవాలి, జబ్బుతో ఉన్నోడు వెళ్ళకూడదు. కానీ యేసు ప్రభు చెప్పాడు. ఇక వాళ్ళు మళ్ళీ మారు మాట్లాడకుండా ఆయన మాట చొప్పున అడుగులు వేయటం మొదలుపెట్టారు. ఆయన చెప్పాడు, వాళ్ళు చెప్పింది చెప్పినట్టు చేయటానికి తమను తాము అప్పగించుకొని ముందుకు నడిచారు. అలా నడుస్తూ ఉండగా వాళ్ళ చేతులకి ఉన్న కట్లు ఊడిపోతూ మొదలుపెట్టినాయి. వారు పోవుచూ ఉండగా, వారు వెళ్ళుచూ ఉండగా మార్గమందు శుద్ధులైరి అని రాస్తుంది బైబిల్లో. హల్లెలూయా. అంటే ప్రధాన యాజకుని దగ్గరికి వెళ్ళేసరికి వీళ్ళకి ఆ కుష్ఠరోగం మొత్తం పూర్తిగా లేకుండా అయిపోయింది. అక్కడికి పోయినప్పుడు వాళ్ళు పూర్తిగా బాగుపడిన వారే అక్కడ నిలబడ్డారు. అది కండిషన్. ఇలాగా చెప్పుకుంటూ పోతే యేసు ప్రభు చెప్పిన మాట చెప్పినట్లు అనుసరించినటువంటి ప్రతి సందర్భంలోనూ గొప్ప కార్యాలు జరుగుతూ వచ్చాయి. మార్తా ఏడుస్తుంది, లాజరు చనిపోయాడని. అతన్ని ఎక్కడ పాతి పెట్టారు అని అడిగాడు. తీసుకెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పటికే 4 రోజులు అయిపోయింది లాజరు చనిపోయి. అక్కడికి వెళ్ళిన తర్వాత యేసు ప్రభు అన్నాడు, ఆ సమాధికి అడ్డుగా పెట్టిన రాయిని తొలగించండి అంటాడు. వెంటనే మార్తా అంటది, వద్దు ప్రభువా, వాసన కొట్టునేమో, ఒకవేళ స్మెల్ వస్తే 4 డేస్ అయింది కదా, 3 రోజులకే వాసన వస్తుంది, 4వ రోజు భరించరాని దుర్గంధం వస్తుంది, కాబట్టి వాసన వస్తుందేమో, మా సోదరుడి శరీరాన్ని గురించి జనం ఇబ్బందిగా ఫీల్ అవటం నాకు ఇష్టం లేదు అని అడ్డగించబోయిద్ది. అప్పుడు యేసు ప్రభు అంటాడు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూస్తావని నేను నీతో చెప్పలేదా అని ఆమెను గద్దించి రాయి తీయండి అంటాడు. రాయి తొలగిస్తారు. ఆ తర్వాత ఈయన 2 మాటలు తండ్రికి కృతజ్ఞతలు చెల్లించి ప్రార్థన చేసి, లాజరు బయటకు రా అని కేక వేస్తాడు.
వెంటనే చనిపోయి ప్రేత వస్త్రములతో కట్టబడి ఉన్నటువంటి లాజరు, అప్పటికి 4 రోజులు అవుతుంటుంది చనిపోయి, అలాగూ సజీవుడై బయటకు వచ్చినటువంటి విషయం యోహాను సువార్త 11లో మనకు దొరుకుతుంది. ఈ యోహాను సువార్త మొత్తం కూడా మీరు ధ్యానించవచ్చు. ఇలాంటి కార్యాలు చాలా ఉంటాయి. అయితే ఇవన్నీ యేసు ప్రభు చెప్పిన మాట చొప్పున వాళ్ళు చేసినప్పుడు జరిగిన కార్యాలు. ఈ మాటను మీరు సీరియస్గా తీసుకోండి. దేవుడు చెప్పిన మాట చెప్పినట్లు మనం కానీ తీసుకొని చేయగలిగితే ఎంత గొప్ప కార్యాలు జరుగుతాయో బోలెడన్ని ఉదంతాలు, ఉదాహరణలు బైబిల్లో మనకి ఉన్నాయి. మీ మట్టుకు మీరు కూడా దేవుడి చిత్తం ప్రకారం మీరు అడుగులు వేసి సఫలత పొందిన కార్యాలు ఎన్నో ఉన్నాయి. నా మట్టుకు నేను ఆయన పరిచర్య కొరకు పిలిచినప్పుడు లోబడటం నాకెంత ప్లస్. మారు మనసు పొంది రక్షణ పొందడానికి దేవుడు నన్ను పిలిచినప్పుడు వెంటనే నేను దానికి లోబడటం నాకెంత ఉపయోగపడిందో, నా బ్రతికే ధన్యమైపోయింది. ఆ దేవుణ్ణి నమ్ముకున్నాగా చూద్దాంలే, ఎప్పుడేం తొందర, బాప్తీసం ఎప్పుడన్నా పొందు అనుకుంటే ఇప్పటికి ఒకవేళ నేను పొందకపోతే నా బ్రతుకు ఇంకో టైపులో ఉండేదేమో. దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చిన సంగతులు వెను వెంటనే నేను నెరవేర్చుకుంటూ ముందుకు సాగినందున అది నాకెంతో ప్రయోజనకరమైంది. దేవుని మాటకి ఎంత శక్తి ఉందంటే ఆయన వాక్కు వెల్లడైతే శూన్యము సృష్టిగా మారుతుందండి. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి మీరు చూస్తే ఈ సంగతులే మనకు కనబడతాయి. ఆది అందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
చీకటి దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. అంతా చీకటి అగాధ జలాలు. దేవుడు నోరు తెరచి పలుకుతున్నాడు, వెలుగు కలుగునుగా. కాని ఆయన స్వరం ఎప్పుడైతే వెలువడిందో అక్కడ వెలుగు కలిగింది. అక్కడ నుంచి 6 రోజుల సృష్టి మీరు చూస్తే ఆయన పలుకుతా ఉన్నాడు, సమస్తం ఏర్పడతా ఉంది. పలుకుతున్నాడు, ఏర్పడుతుంది. ఎంతవరకు చేయాలనుకున్నాడో అన్నిసార్లు ఆయన పలికాడు, మొత్తం రెడీ అయిపోయింది. సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే దేవుడు మాట్లాడాడు, శూన్యము సృష్టి సుందరమైన సృష్టిగా మారిపోయింది. డౌట్ లేదుగా. యెహెజ్కేలు గ్రంథం 37 మీరు చూడగలిగితే, ఇప్పుడు వద్దులే, జస్ట్ గుర్తు. ప్రవక్తతో దేవుడు మాట్లాడి, నరపుత్రుడా, ఎండిపోయిన ఎముకలు కలిగిన లోయలో ఉన్నావు కదా, ఎండిపోయిన ఎముకలు బ్రతకగలవా? ప్రభువా యెహోవా, అది నీకే తెలియనన్నాడు యెహెజ్కేలు గారు. అట్లయితే ఈ ఎండిపోయిన ఎముకలకు చెప్పు, యెహోవా సెలవిచ్చున్నదేమనగా, ఎండిపోయిన ఎముకలారా వినండి, యెహోవా మీతో సెలవిచ్చున్నదేమనగా అని నేను చెప్పానని చెప్పవయ్యా, ప్రవచించమన్నాడు. దేవుడు చెప్పిన మాట ప్రకారం ప్రవక్త అయిన యెహెజ్కేలు ప్రవచిస్తూ ఉంటే ఎండిపోయిన ఎముకలన్నీ కూడా ఒకదాంతో ఒకటి అతుక్కొని ఒక సజీవమైన సైన్యముగా తిరిగి లేచాయి అవన్నీ కూడా.
ఈ విధంగా బైబిల్ మొత్తం మీరు గమనిస్తే దేవుడు పలికితే ఏం జరుగుతుందో, దేవుడు చెప్పిన మాట వింటే ఎంత మేలు ఉంటుందో మనకి మస్తు ఎగ్జాంపుల్స్. సరే, ఇవిగాక వాక్యపరంగా మనకున్నాయి. యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకుందురు? నీ వాక్యము చేతనే కదా. దేవా, నీ వాక్యమును విని దాని చొప్పున నడుచువారు తూలి తొట్టిల్లుటకు కారణమే లేదు. అంటే వాళ్ళు పడరు. అంతేకాదు, నీ వాక్యమును దీవారాత్రము ధ్యానించుచు దానిలో ఆనందించేవాడు ధన్యుడు, అతడు చేసినదంతా సఫలమైద్దన్నాడు. దేవుని మాటను అనుసరిస్తే, దేవుని మాటను వింటే, గైకొంటే, దేవుని మాటను విని గైకొంటే సర్వ శరీరమునకు ఆరోగ్యం అన్నాడు. దేవుని వాక్యం అంధకారం నిండిన లోకంలో మనం ఎలా నడవాలో మనకు త్రోవ చూపించే వెలుగు అని రాయబడి ఉంది. ఇలా దేవుని వాక్యాన్ని గురించి, ఆయన మాటను గురించి ఎన్నో రీతులా అభివర్ణించబడింది. నోవహు అంత పాపము నిండిన సమాజంలో ఉండి కూడా తన్ను తాను ఎలా భద్రపరచుకోగలిగాడు, తన ఫ్యామిలీని ఎలా కాపాడుకోగలిగాడు అంటే దేవుని స్వరం వినుట ద్వారా, దేవుని మాట చొప్పున నడచుట ద్వారా అని నేను చెప్పాను. అంటే దేవుని స్వరం విని ఆ మాట చొప్పున మనం అడుగులు వేయగలిగితే ఎలాంటి ప్రదేశంలో ఉన్నా, ఎలాంటి సమాజంలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మనం క్షేమంగా ఉండగలం, కాపాడబడగలం అనేది సాక్ష్యం, లేఖన సాక్ష్యం. ఈ విధంగా ఏ వైపు నుంచి చూసినా దేవుని మాటను మనం ఆలకించుట, ఆ చొప్పున నడచుట ద్వారా మనకు బహుళ ప్రయోజనం ఉంది. అంటే అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఇంతవరకు మీకు అర్థమైందా? ఇప్పుడు ఒక ధర్మ సందేహం. దేవుని స్వరం విని ఆయన మాట చొప్పున అడుగులు వేయాలని నాకు కూడా ఆశ ఉంటుంది అన్నయ్య, కానీ ఆయన ఎలా మాట్లాడతాడో తెలియదు, ఆయన స్వరం ఎలా వినాలో తెలియదు అని ధర్మ సందేహం చాలామందికి ఉంది. కడవరి దినాల్లో క్షేమకరమైన జీవితం, విశ్వాస జీవితం జీవించాలనే ఆశ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా దైవ వాక్కును గైకొనే విధానం తెలిసి ఉండాలి. ఇది దేవుని చిత్తం. ప్రతిదినం దేవుని స్వరాన్ని వినేటువంటి అలవాటు ఎంతమంది కలిగి ఉంటారో వాళ్ళు క్షేమంగా కాపాడబడతారు. వాళ్ళని పాడు చేయటం సైతాను వల్ల కాదు. వెనకటి రోజుల్లో దొంగతనానికి దొంగలు ఇళ్లలోకి వెళ్ళేటప్పుడు కొన్ని పనులు చేసేవాళ్ళంట. ఇప్పుడు సెల్ ఫోన్ వచ్చింది, అప్పుడు ల్యాండ్ లైన్ ఉంది కదా, వైర్ కనెక్షన్ ఉంటుంది ఇంట్లోకి. ఈ దొంగోడు ఏం చేస్తాడో తెలుసా? ఆ వైర్ కట్ చేస్తాడు.
వీళ్ళు నిద్రపోతుంటారు, వైర్ కట్ చేస్తాడు. ఎందుకంటే ఒకవేళ వీళ్ళు మేలుకొని పోలీసులకు ఫోన్ చేయకుండా, ఫోన్ చేసినా ఫోన్ పోతే లైన్ కట్ అయింది కదా, వీళ్ళ గోల అటు వినపడదు, ఆ సోప్ ఇటు వినపడదు. కాబట్టి వాడు ముందు లోపటి వాడు బయట వారికి సమాచారం ఇవ్వకుండా, బయట వారి సమాచారం లోపల నుంచి తెలుసుకోకుండా లైన్ కట్ చేస్తాడు. అంతేకాదు, లోపలి వాళ్ళ కళ్ళు కనపడకుండా హలో లైట్ కూడా కట్ చేస్తాడు. ఇకంతా అంధకారం. సాతాను కూడా మన భక్తి జీవితాన్ని నాశనం చేయాలనుకున్నప్పుడు వాడు గీసే పథకం కూడా ఇదే. వాడు రెండు చేస్తాడు. దేవునితో మనం మాట్లాడకుండా, మనతో దేవుడు మాట్లాడకుండా అడ్డుపడతాడు వాడు. దేవునితో మనం మాట్లాడేదాన్ని ప్రార్థన అన్నారు. దేవుడు మనతో మాట్లాడే విధానాన్ని వాక్య ధ్యానం అన్నారు. స్తోత్రం. ఈ రెండింటిని ఎఫెక్ట్ చేస్తాడు వాడు. ప్రార్థన పట్ల నీకు ఆసక్తి తగ్గిపోతుంది, దేవుని వాక్యం పట్ల కూడా ఇష్టం తగ్గిపోతుంది. ఏముందిలే చదివా మనకు తెలుసు కదా అనే ఫీలింగు. ఆ ప్రార్థన ఏముంది చేస్తున్నాంగా, ఏ ఒక పూట ఏముందిలే, ఒక నిర్లక్ష్యత వచ్చేటట్టు చేసి చిన్న చిన్నగా చిన్న చిన్నగా దేవునితో మనకి, మనతో దేవునికి ఉన్న సహవాసాన్ని ఎంత అవకాశం ఉంటే అంతవరకు వాడు విడగొట్టడానికి శతవిధాల ప్రయత్నం చేస్తాడు. దేవుడు మాట్లాడితే ఆ మాటను మనం విని అడుగులు వేస్తే మనకు అన్ని విషయాల్లో జయం కలుగుతుందని ముందు మనం పాఠం నేర్చుకున్నాం. కానీ ఇప్పుడు వచ్చిన డౌట్ ఏంటంటే, ఆ స్వరం ఎలా వినాలి, దేవుడు ఎలా మాట్లాడతాడు? నేను ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా తిప్పలు పడ్డాను, కానీ నాతో ఆయన మాట్లాడలేదు. మీలాంటి సేవకులు మాట్లాడితే నేను వెళ్ళి కనిపెట్టాను కూడా, కానీ ఒక్కసారి కూడా ఆయన స్వరం నేను వినలేదు అని కొంతమంది హృదయంలో ప్రశ్న ఉంటుంది. కానీ వినాల్సిందే, దానికోసం సాధన చేయాల్సిందే. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో పౌలు భక్తుడు తిమోతితో అంటాడు, తిమోతి, అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకం చేసుకొనుము. ఏం వదిలేయమన్నాడు? అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లు అంటే వాళ్ళతో వీళ్ళతో కూర్చొని పనికిమాలిన మాటలు వాగటం మానేయి, వాళ్ళ గురించి వీళ్ళ గురించి నిందా ప్రచారాలు పనికిమాలిన సంగతులు మానేయి, అవి చెప్పటం మానే, అవి వినటం కూడా మానేయి. దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకం చేసుకో. ఈ లోక సంబంధమైన సాధకం కొంచెం మటుకు ఇప్పటి జీవం విషయంలో ప్రయోజనం అవుతుంది, కానీ దేవభక్తి ఇప్పటి జీవం విషయంలోనూ రాబో జీవం విషయంలోనూ వాగ్దానంతో కూడిందైనందున అది అన్ని విషయాల్లో ప్రయోజనం. కాబట్టి భక్తి సాధన చేసుకోయా, అన్నిటికంటే ముఖ్యమైనది దేవుడు, దైవభక్తి అని చెప్పాడు. దేవభక్తి అనేది మనం సాధన చేస్తే అది ఇప్పటి జీవానికి రాబోయే జీవానికి కూడా రెండు విధాలా మనకు ఉపకరించిద్దట.
సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధకమై ఉన్నది అన్నాడు అదే తిమోతి పత్రికలో. కాబట్టి భక్తి సాధన చాలా ముఖ్యం నాయన. దేని గురించి తెలుసుకున్నా తెలుసుకోకపోయినా, ఏది నేర్చుకున్నా నేర్చుకోకపోయినా మన జీవితంలో ఖచ్చితంగా తెలుసుకుని నేర్చుకుని ఉండాల్సిన కొన్ని ఉన్నాయి. వాటిల్లో ఒకటి దేవుని స్వరము వినుట, దేవుడు మాట్లాడేటువంటి పద్ధతిని తెలుసుకుని ఉండుట, దేవుని స్వరం ఎల్లవేళలా కనిపెట్టుకుని ఆయన వాక్కును కాచుకొని దాన్ని గైకొనటానికి ప్రయాసపడుట. ఎందుకంటే ఆయన మౌనంగా ఉండేవాడు కాదు, నిరంతరం మాట్లాడతాడు. ఎప్పుడు నీతో మాట్లాడాలని నిరంతరం కోరుకునే వ్యక్తి ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే అది దేవుడు ఒక్కడే, ప్రభు. నువ్వు చెప్పే మాటలు వినడానికి ఇష్టపడతాడు, నువ్వు అవకాశం ఇస్తే నీతో విస్తారంగా మాట్లాడడానికి ఇష్టపడతాడు. ఇది నిజం. కాబట్టి కొంతమంది నన్ను విసుగుకుంటారన్నయ్య, నా గోడు వింటలేదన్నయ్య అని కొంతమంది చెప్తారు. నిజమే, మనుషులకు విసుగు. నువ్వు పద్దాకల సోది చెబుతుంటే ఏడంటారు, సబ్బో వీడు కనపడుతుంది, వీడు వస్తేనే నాయన చంపేస్తాడు బాబు అని చెప్పి జంప్ అవుతారు. అబ్బో మహాతల్లి వస్తుంది, అమ్మో ఇక ఏడిసి ఏడిసి సావు కొట్టింది, మన వల్ల కాదురా నాయనోయ్ అని చెప్పి వీడు కనపడితే ఆడు పరిగెత్తుతుంటారు. 1-2 సార్లు వింటారు. కానీ దేవుడు నువ్వు 20 సార్లు ఏడ్చినా సరే ఓర్చుకుంటాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. 100 సార్లు ఏడ్చినా సరే ఆయన నీ సొద వింటాడు, మనుషుల్లాగా విసిగించుకోడు. అంతేకాదు నీకు సరి అయిన సలహా చెప్తాడు ఆయన. వాగ్దానం ఉంది, నేను నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను, నేను నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన త్రోవలో నేను నిన్ను నడిపించేదను. ఎన్ని వాగ్దానాలు ఉన్నాయో. మరి ఇన్ని ఉంటే మరి ఎలా నాయనా నాకు ఉపదేశం చేస్తావు, ఎలా నీ స్వరం వినాలి ప్రశ్న. దానికి సమాధానంగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అనేక నిరూపణలు ఉన్నాయి. పాత నిబంధనలోను క్రొత్త నిబంధనలోను కూడా దేవుని వాక్కు ఎలా వినాలో, దైవస్వరం ఎలా వినాలో మనకు అవగాహన కలగటానికి చాలా సంగతులు మన కోసం దేవుడు రాయించి పెట్టాడు. ఇది చాలా అత్యవసరమైన సంగతి. ఎందుకంటే దేవుని మాటను వినటం ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో, ఎవరైతే సాధన చేస్తారో వారికి ఎదురుండదో, వారికి తిరుగుండదో. సేవకుడైనా సేవకురాలైనా, విశ్వాసైనా, పరిచారకుడైనా పరిచారకురాలైనా ఎవరైనా భక్తి సాధన చేయాలి, దేవుని యందు క్రమముగా నడవాలి అనే ఆశ నీకుంటే ఖచ్చితంగా నువ్వు ఇది మాత్రం తెలుసుకొని ఉండాలి, దైవస్వరము వినుట.